ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, మరొక ఇంపార్టెంట్ పాయింట్ టాపిక్. క్షణికావేశంలో క్షణికావేశంలో ఎన్నో చేస్తాం. క్షణికావేశంలో తొందరపడతాం, క్షణికావేశంలో కోపడతాం, క్షణికావేశంలో ఏదైనా మాట్లాడతాం, క్షణికావేశంలో ఒక వ్యక్తిని కొడతాం, క్షణికావేశంలో ఒక వ్యక్తిని చంపుతాం, క్షణికావేశంలో ఒక వ్యక్తిని తిడతాం. క్షణికావేశంలో నువ్వు ఏదైనా చేయగలవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ క్షణికావేశం అనేది నీ లైఫ్ని టర్న్ చేసిద్ది. అంటే ఆ క్షణికావేశంలో నువ్వు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, నువ్వు చేసే పని కావచ్చు, నీ జీవితం అంతా అది దాని మీద ఆధారపడుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, క్షణికావేశంలో ఒక సెకండ్ ఆలోచించండి, వెనక ముందు ఆలోచించకుండా ఏ దేనికి ఏది చేయటానికైనా రెడీ అవుతాం అనమాట. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక క్షణమే చాలు నీ జీవితం అంతా మైనస్ అవ్వటానికి, నీ జీవితం అంతా జీరో అవటానికి. ఇప్పటి వరకు బాగున్నాడు, ఈ క్షణంలోనే ఏం జరిగిందో ఏమో, ఏదో చేసేసాడు, ఏమైపోయిందో తెలియదు, ఇది చేసింది అతనే అని జీవితం అంతా చెడ్డ పేరు తెచ్చుకుంటాం. మన పరువు తీసుకుంటాం, మన ప్రతిష్టలు పోతాయి, మనకున్న ఇమేజ్ జీరో అవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, క్షణికావేశంలో మీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవద్దు. క్షణికావేశంలో ఏదొకటి చేయొద్దు, ఆలోచించండి. క్షణికావేశం అనేది చాలా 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 మన జీవితంలో టర్నింగ్ పాయింట్ అనమాట. ఓకే.